మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రాబోవు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ కూటమికి మద్దతు తెలపడంలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం,బిజెపి,జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజుకి స్థానిక ఎమ్మార్పీఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని 4 మండలాల్లోని ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ సీనియర్, జూనియర్ నాయకులు అందరూ మండలాలు వారీగా ప్రణాళికలు బద్ధంగా అందరూ కలిసి ముందుకెళ్లి సుబ్బరాజు విజయానికి కృషి చేయాలని జరిగిన సమావేశంలో పిలుపునిచ్చారు. భవిష్యత్తులో వర్గీకరణ చట్టబద్ధత కోసం కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తెలుపుకోవటం జరిగింది. ముమ్మిడివరం నియోజకవర్గ స్థాయిలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉత్తర కోస్తా జిల్లా ఎంఎస్పీ, ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు, జిల్లా ఎంఎస్పీ అధ్యక్షులు యార్లగడ్డ సత్యబాబు, జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు సవరపు భైరవమూర్తి, వీధి చిరంజీవి, నియోజకవర్గం ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి దాంట్లో భాగంగా మరి ఈరోజు మీరందరూ కూడా
ఇది ఇచ్చిన ఆలోచన మంచి విధానం. భవిష్యత్ తరంలో వర్గీకరణకు మద్దతు తెలిపే ఏ పార్టీనైనా సంకలేసుకుని మోయాల్సిన బాధ్యత గత 30 ఏళ్ళ నుంచి మనం చేస్తూనే ఉన్నాం. అందరూ మోసం చేస్తూనే ఉన్నారు.